July 5th NT స్కాన్కి వచ్చాం. మా ఆయన నా డేట్ ఆఫ్ బర్త్ చూడండి 2024 అంట.
మళ్ళీ పిలుస్తారేమో.
నీకేమనిపించింది చూస్తే?
ఏమనిపించలేదు.
ఏమనిపించలేదా?
ఇంకా ఉందనే పాటికి భయం వేసింది.
నీకు ఆ మాటలు చెప్తే ఏమనిపించింది?
ఏం చెప్పింది?
అదే బేబీ పొజిషన్లో లేదని అనిందిగా, నీకు భయం వేసింది కదా గుండె.
నాకు అర్థం కాలేదు, బేబీ పోషన్ అయిపోయిందేమో వెళ్ళిపోతున్నాం అనుకున్నాను.
ఆహా. నాకు నీ మొహం చూస్తే భయం వేసిందేమో అనుకున్నా, కానీ ఆమె బేబీ పొజిషన్లో లేదమ్మా, వెయిట్ చేయాలి మీరు అంది. వెళ్దామా?
సో ఎన్టీ స్కాన్ అయిన రోజే మా ఫ్యామిలీ వాళ్ళకి చెప్పడం స్టార్ట్ చేసామన్నమాట. ఎందుకంటే థర్డ్ మంత్ ఎండింగ్లో ఉన్నాం అప్పుడే. సో ఫస్ట్ అయితే మా మమ్మీకి కాల్ చేస్తున్నా.
దొనపోతు వచ్చిందమ్మా, దొనపోతు దొనపోతు. అమ్మ నువ్వు కూడా ఇలా ఉండే దాని పక్కన ఫ్రంట్ కెమెరా పెట్టి స్క్రీన్ షాట్ తీస్తా. ఇద్దరు స్క్రీన్లో రావాలి, స్క్రీన్ షాట్ తీస్తాను నేను. ఆగు ఒక నిమిషం నాని, ఆగు నాని. పూర్ కనెక్షన్ అంట.
బాగానే కనిపిస్తున్నాను ఇద్దరు మీరే.
నా బొజ్జలో చిన్న బేబీ ఉంది.
మీ ఇద్దరు నేనే చిన్నదా.
నా బొజ్జలో చిన్న బేబీ ఉంది.
అది కూడా కనిపించాలంటే
నా బొజ్జలో ఒక చిన్న బేబీ ఉంది.
అవునా, అది ప్రెగ్నెంట్ అంట. అవునా, నాకు చెప్పలేదా పందికొద్ది ఏం నిలబడి చూపించు.
ఇద్దరు ఇంకా అంత పొట్ట రాలేదు చూడు ఎంత ఉందో పొట్ట. నా లెక్క ప్రకారం అయితే రేపొద్దునకి నాలుగో నెల.
అమ్మ వెళ్ళి చూపించుకున్నావా?
ఇవాళే
ఇవాళ వెళ్ళిందంట. అదే అడుగుదాం అనుకున్నాను, రెడీ అయ్యి ఉందేంటి అని.
మూడో నెల పెద్ద స్కాన్ ఉంటుందిగా, పెద్ద స్కాన్, ఆ స్కాన్ ఇవాళే తీసారు. ఒక దగ్గర కూర్చోను ఫస్ట్, ఒక దగ్గర కూర్చోను ఫస్ట్.
ఉండు, లోనకి రావట్లేదు,
ఏంటి రావట్లేదు లోనికి
రావట్లేదు. ఉండు, బయట ఇక్కడ వేసుకుంటా.
వాళ్ళు.
వచ్చారా? ఇందా ఫోన్ చేసింది ఎవరో స్వప్న నువ్వా?
నేనే చేశాను
మరి అదే అన్నది.
వీడియో కాల్, నేను చేశాను, మామూలు కాల్ అది చేసింది.
నువ్వు అనుకున్నాయి మౌని అంటున్నాను, కాదు నేను స్వప్నాను అందది.
నువ్వు వచ్చిందండి పెద్ద ఐన్స్టీను.
ఏం చేస్తున్నారా?
మా పెద్దోని చూపిస్తున్నాను. నేను బిజీగా ఉన్నాను రా, ఖాళీగా ఉంటానేంటి నీలాగా?
ఏ ఉద్యోగం చేస్తున్నావా?
ఉద్యోగం చేయపోయినా
నేను మాట్లాడితే వినబడదే మౌని.
నా బొజ్జులో చిన్న బేబీ ఉంది.
ఎక్కడా?
బొజ్జు, నా బొజ్జులో
ఉందా?
ఉంది. ఉందిరా,
అనుకుంటుందేమో.
ఉందిరా, ఉందిరా.
చెప్పవా? అమ్మని అడుగుతా, అమ్మని. అబద్ధం నిజమా చెప్పు. నిజమేనంటే హాస్పిటల్కి వెళ్ళిందా? పోలే. హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేసుకుని వచ్చిందంట. ఆహా, పోలే పోలే పోలే. సంతోషకరం అయింది.
నాది సంగతి.
ఎన్ని ఇప్పుడు వచ్చినాయి?
రేపుడుతో 4 నా లెక్క ప్రకారం.
అదే మూడు మూడు వేసుకోవాలి.
3 వెళ్ళిపోయి రేపు 4 వస్తున్నాయి.
ఆహా. మూడు పూర్తి అవుతాయి.
3 పూర్తయి 4 వస్తున్నాయి. నేను అదేగా చెప్పాను.
9:15 ఉంది.
అది కట్ చేయి. కట్ చేసి బాబాయ్కి వీడియో కాల్ చేస్తున్నా అని చెప్పు. లేకపోతే బాబాయ్ వచ్చారని అడుగు, వచ్చైతే వీడియో కాల్ చేయి.
హలో రెడీ. ఏం ఖాళీ. సరే, వీడియో కాల్ చేస్తానా అండి? చేస్తాను బాబాయ్కి.
వచ్చారంట.
నన్ను చూడు ఎట్లా ఉందో, భయంకరంగా ఉన్నాను, రాక్షసులాగా.
ఏం నవ్వుతారు?
ఏం చేస్తున్నారు?
ఏంటిది సడన్ గా ఏంటి వీడియో కాల్ పైగా? ఏ?
ఊరికే చేయొద్దా?
ఏ?
ఊరికే చేసా.
చెయ్యొద్దా? నువ్వు ఎప్పుడు చెయ్యవు కదరా. ఆ? నువ్వు వీడియో కాల్ చెయ్యవు కదా, ఏంటి సడన్ గా వీడియో కాల్ చేస్తే పైగా చేసే రోజు కూడా కాదు, నువ్వు చేసేది ఆదివారం.
పిన్ని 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 అడుగురా.
ఏ?
ఆ,
ఏంటి అవతారం
ఏంలా నేదా చెప్పాక పెంచుకుంటానే ఓ 2 ఏళ్ళ తీను.
ఏంటి? ఏంటి 2 నెలల టార్గెట్?
ఏం లేదు, మౌని ప్రెగ్నెంట్.
ఆహా. కన్ఫర్మ్ అయింది.
ఇప్పుడు సోమవారంకి 13th week వస్తుంది.
నీ మొహం. రేపటి నుంచి 4th month వస్తుంది మామయ్య.
ఉహు,
ఇవాళే స్కాన్ అయింది, 3rd month scan.
ఉహు. బాగుందా అంతా?
అంతా బాగుందంట.
ఉమ్.
అత్తేరి
థర్డ్ మంత్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ మంత్ వస్తుందా?
రేపటి నుంచి ఫోర్త్ మంత్.
అందరికీ చెప్పారా ఏంటి?
ఎవరికీ చెప్పలేదు నేను. పిల్లలకి ఎవరికి తెలియదు, నిఖిల్ అక్కకి ఎవరికి తెలియదు.
సరే, ప్రస్తుతానికి వద్దులే. ఒక మంత్ అయ్యేదాకా ఎవరికి చెప్పండి.
ఇప్పుడైనా నా బర్త్డే టైంకి చెప్తా పిల్లలకి, అప్పటికి ఫిఫ్త్ మంత్ వచ్చేస్తుంది.
ఫోర్త్ మంత్ ఎండింగ్.
అదే ఫోర్త్ మంత్ ఎండింగ్కి వస్తుంది నా బర్త్డే టైంకి, ఆ టైం అప్పుడు చెప్తా.
చూడా,
Daddy hello. Mouni pregnant, fourth month.
Third month రా కుక్క, థర్డ్ మంత్.
Third month ఇవాళ, సోమవారం నుంచి ఫోర్త్ మంత్. ఇవాళే స్కానింగ్ తీయించా. ఇదిగో చూడండి. ఇవాళే తీపిచ్చాం స్కానింగ్, ఇవాళే హాస్పిటల్కి వెళ్ళి ఇవాళ మొత్తం ఇవాళే పెద్ద స్కాన్, అందుకనే నేను చెప్పలే ఇన్ని రోజులు. మొత్తం అన్నీ చెక్ చేస్తారు. రెయిన్బోలో చూపిస్తున్నా. రెయిన్బో. నేను ఇంకా ఎవరికేం చెప్పలా, మీరు ఏం పిల్లలు.
కూడా కుక్క అంటున్నావు అండి. నిన్ను కాదమ్మా, అందరూ నిన్ను తిట్టాడు ఇవాళ. పాపం నువ్వేం చేయకుండా. నా గుడ్డు పిల్ల, నా గుడ్డు పిల్ల, నా గుడ్డు పిల్ల, గుండు పిల్ల. ఇవాళ మనం ఎంతమందికి చెప్పాం కదా, అందరూ మోస్ట్ కామన్గా చెప్పిన విషయం ఏంటి?
Please avoid pets.
అప్పుడు నీకేమనిపించింది?
నవ్వొచ్చి
పెద్దోడు ఏం చేశాడు?
ఇలా చూసాడు.
పాపం వాడు అలిగాడు. వెళ్ళి అక్కడికి ఉతికిన బట్టల మీద పడుకున్నాడు పాపం అలిగి. ఆడ మోనే. అరే జీవితాంతకాలం ఫైల్ పట్టుకునే ఉంటావారా?
వెళ్ళిపోతున్నా, చూసేది ఒకసారి ఖాళీ దొరికింది నాకు.
ఒక్కసారి చూస్తున్నావా? ఎన్నిసార్లు చూసావరా ఇందాక నుంచి? నువ్వు అది చూడడం ఇవాళ 348వ సారి. ఊవా, అది నాకు ఆకలి అవుతుందిరా అంటే
వెళ్తున్నా.
డేట్ 27th July, మా ఆయన బర్త్డే అనమాట. ఇవాళ నేను మా ఫ్రెండ్స్కి చెప్పాలి అని అనుకుంటున్నా, చూద్దాం. ఆ రోజు మా జాతి జంతువులకి కాల్ చేస్తే కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు ఎవరు కాల్ లిఫ్ట్ చేయలేదన్నమాట. తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు చెప్పాల్సి వచ్చింది. ఒకసారి కాల్ చేస్తే భావన అండ్ స్వాతి లిఫ్ట్ చేశారు. భావన ఛార్జింగ్ అయిపోయి వెళ్ళిపోయింది. తర్వాత మధు లిఫ్ట్ చేసింది. తర్వాత భావన లిఫ్ట్ చేసింది అనమాట. అలా జరిగింది. ఇప్పుడు ఒక జాతి పనికిమాలిన వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదు కాబట్టి ఇంకొక జాతి పనికిమాలిన వాళ్ళకి ఫోన్ చేద్దాం. ఎక్కడ తగలడ్డావు?
బయటకు వెళ్ళి ఇంటికి వెళ్తున్నాం.
ఏ ఊర్లో? సో మా తర్వాత జాతి జంతువు బయట ఉన్నాను, బిజీగా ఉన్నానని చెప్తే కట్ చేసి పడదొబ్బానండి బేసిక్గా.
అయ్యయ్యో, ఏమైనా ఫోన్ 26 seconds 25 seconds switch off అవుతుంది. ఏమైనా స్వాతి మౌని, నా ఫోన్ ఇంకో 2 minutes switch off అయిపోద్ది.
2 minutes 2 seconds?
24 seconds అయిపోతుంది ఇంకో 2 minutes. నన్ను చూసుకోండి, నేను మిమ్మల్ని చూసుకుంటాను. రేపు పొద్దున మళ్ళీ ఫోన్ చేయండి, మధుకి మెసేజ్ పెట్టి.
సరే.
స్విచ్ ఆఫ్ అయిపోయింది అనుకున్నారు, కొంచెం ఆన్ అవడానికి టైం పట్టింది, ఎందుకంటే మాకు పిల్లలు.
సరే. సరే.
Miss you, I miss you.
చచ్చిపోయింది. వస్తే నేను ప్రెగ్నెంటే.
ఏంటే?
నేను ప్రెగ్నెంటే
అనుకున్నాను నేను ప్రెగ్నెంట్ అని.
ఆ పనికి మాలని చెప్పే టైంకి చచ్చిపోయింది. ఈ పనికి మాలనేమో జాయిన్ అవ్వలేదు.
కంగ్రాచులేషన్స్. మరి పార్టీ ఏంటి?
నువ్వు ఇక్కడికి రాయే.
సరే వస్తే ఇస్తావా?
వస్తే.
I think నీకు
ఎత్తరు వాళ్ళు, ఎత్తరు ఇల్లు. అమ్మా వచ్చిందమ్మా దున్నపోతూ.
ఏంటే?
వచ్చిందండి వయ్యారి అని చెప్తున్నా.
ఏ నేను కొంచెం అక్కడ ఇక్కడ తిరుగుతుంటే నువ్వేమో అప్పుడే చేస్తున్నావు.
ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నావు?
ఇప్పుడు ఇంట్లోనే ఉన్నానులే, వచ్చేసా.
వీళ్ళకి ఏంటి కనెక్ట్ అవ్వట్లేదు భావనాలకి?
వాళ్ళకి అవ్వదులే, కాల్ అయిపోయిన అప్పుడు జాయిన్ అవుతారు వాళ్ళు. ఏంటి లావయ్యో?
ఇంట్లో తినేసి కూర్చుంటున్నాను కదా.
ఏ నిజం చెప్పు, కన్సీవ్ అయ్యావు కదా?
ఆ?
ఏ నిజం చెప్పే, నాకు నిన్ను చూస్తే అట్లనే అనిపిస్తుంది.
ఎట్లా అనిపించేస్తుంది? ముగ్గులు వేసుకుంటున్నాను రా.
ఏం వేసుకుంటున్నావు?
ముగ్గులు ముగ్గులు.
ఎందుకు?
ఖాళీ కూర్చున్నాను కదా ఇంట్లో.
ఏ నిజం చెప్పంటే.
వసే ప్రూఫ్ చూపిస్తాను ఆగు నీకు. ఒక నిమిషం అలాగే ఉండు. చూడు ఇగో.
ఏ
ముగ్గుల గురించి కాదు,
మరి అయ్యో తిరగట్లేదు ఇది.
కన్సీవ్ అయ్యావా లేదా అని దాని గురించి అడిగా.
ఆగు, నా ముగ్గుల పుస్తకం ఎగిరిపోతుంది.
నేను ముగ్గుల గురించి నేను అడుగుతూ నువ్వు వేస్తున్నా ఏంటి ఇంటి ముందు?
నేను వేస్తాను రా, పద్ధతైన ఆడదాన్ని కదా.
చాలు చాలే ఇంకా. ఓ రియల్లీ?
చెప్పాను కదరా.
మౌనిక వావ్. ఏమి ట్విన్సా?
ట్విన్స్ కాదు, ఒక మనిషి.
ఎన్నో మంత్ ఇప్పుడు?
ఫోర్త్ అని చెప్పానా?
చెప్తుంది ఇది.
హేళన చేశాను అనుకున్నావు కదా, హేళన చేయలే.
ఇంకా నాకు నిజంగా నీ ఫేస్ చూస్తే అనిపించింది.
నీకు అనిపిస్తుంది.
ఆ అంటే ఎంత తిని లావైనా కూడా ముక్కు మొహం లావ్ అవ్వదు కదా.
పిచ్చది కూడా కనిపెట్టింది, కాకపోతే అది బయటికి చెప్పలే.
ఎప్పుడు ఎప్పుడు
మొన్న లాస్ట్ టైం చేసినప్పుడు
అది జాయిన్ అయిందా?
అది భావన జాయిన్ అయ్యారు.
ఓకే.
చెప్దాం అనుకున్న టైంకి Bhavana switch off switch off switch off అంది. అప్పుడు పిచ్చదానికి చెప్పా. పిచ్చదానికి చెప్పి ఒకసారి నేను మళ్ళీ చేస్తాను, అప్పుడు కూడా నువ్వు ఇలాగే రియాక్ట్ అవ్వంటే సరే నేను సేమ్ ఇలాగే యాక్ట్ చేస్తాను అన్నది. ఒకసారి ఆ సంసారం పక్కనే ఇటు తిరుగు, స్క్రీన్ షాట్ తీస్తున్నా, స్టేటస్ పెడతా.
స్టేటస్ ఏమే బట్టలు ఎత్తుంటే స్టేటస్ నైటీతో ఉన్నాను. You did you have any sense of humour? I did you have any makeup?
నేను అలాగుండు. నేను ప్రెగ్నెంటే,
ఇప్పుడే
4th month.
చెప్పలేదేంటి మోని?
ఒసే సిగ్గులేందానా, నా మొహం చూసి కనిపెట్టలేకపోయావా నువ్వు?
నేను మొన్న ఒళ్ళొచ్చిందని చెప్పానన్నా సరే పీసీఓడి ఉందంటున్నావు కదా, టాబ్లెట్ చేసుకుంటున్నావేమో అనుకున్నా. ఎక్కడ నా బేబీ బంప్ చూపించు.
చూపి బొంప ఇంకా రాలేదే.
అంటారు కదా అందుకే.
వస్తే నేను ప్రెగ్నెంటే, నేను ప్రెగ్నెంటే.
పర్లేదు. సీరియస్లీ?
అందుకే వీడియో కాల్ చేయవే కుక్క అంటే.
మోను నిజం చెప్పు,
నిజంగానే.
ఇదెప్పుడు?
ఆగు, వీడియో కాల్ స్విచ్ చేస్తున్నాను.
నిజంగా
నిజంగానే.
ఎప్పుడు?
ఇంకొక 1 వీక్లో 5th month.
బరువు ఇప్పుడు దాకా చెప్పలేదు మరి.
మొన్న అందుకే నేను వీడియో కాల్ చేశాను, ఎక్కడో ఉన్నాను అన్నావు.
అయ్యో.
ఓకే, ఏడు పెద్ద బిజీగా ఉన్నాడు అంటే ఏడు మబ్బు మొహం వేసుకొని, మబ్బు నా కొడుకు.
ఎత్తకపో, ఆన్లైన్లో ఉన్నాడు ఎత్తకపో. పనికి మాలిన యాదవ, పనికి మాలిన యాదవ.
లేదేంటి?
ఇప్పుడు బిజీ అంటే ఇడు బిజీ అంటే ఇడు.
ఏంటి బిజీనా?
సరే ఇప్పుడు నువ్వు రజ్ఞాకి ఎలా ఎక్స్ప్రెషన్ ఇచ్చావో అదే ఎక్స్ప్రెషన్ నాకు ఇవ్వాలి.
ఈ ముందు ప్రజ్ఞాక ఎక్స్ప్రెస్ ఇచ్చిన.
అరే నేను ప్రెగ్నెంట్ రా,
Okay, good to hear.
చెంప పగిలిపోతుంది. రజ్ఞాకి ఏ ఎక్స్ప్రెషన్ ఇచ్చావు ఎక్స్ప్రెషన్?
ఏదో బొజ్జ చూపించి నమ్ముతాను, బొజ్జ చూపించి నమ్ముతా అంటున్నా.
బొజ్జన? బొజ్జ కాదు, ఫోటో పెడతా నాకు, పైకి లేవాలి నేను.
ఏం లెగలేవా? ఆరో నెల ఏడో నెల
ఫిఫ్త్ రా.
చెప్తే కదా.
ఆగు దరిద్రుడా, ఆగ్ర దరిద్రుడా. ఒకటి ఎట్టాను చూడు,
ఏం చేస్తున్నా?
ఒక ఫోటో పెడతాను చూడరా.
ఒక్క ఫోటోలన్నీ ఆడుతుంది ఇప్పుడు.
బోకు నా కొడుక,
ఓ
అది మొహం క్రియేట్ అవుతుంది.
ఎవరలా?
అరే ఒక మనిషే రా, మొహం రా అది.
అది రెండులా కనిపిస్తుంది.
ఆ మొహం తయారవుతుంది ఇప్పుడిప్పుడే.
అయితే ఒకసారి మళ్ళీ చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు, షాక్ అవుతాను ఈసారి.
అరే నేను ప్రెగ్నెంట్ రా. ఇది చాలా ఎక్కువగా ఉందిరా, తెలిసిపోతుంది స్క్రిప్టెడ్ అని.
అవునా? సర్లే, అయితే ఇది ఇక్కడ వరకు కట్ చేసి పెట్టుకో వీడియో.
వస్తారు రజ్ఞా కాము
ఈ బ్యాచ్ ఎందుకే? స్క్రాప్ బ్యాచ్, స్క్రాప్ బ్యాచ్ కాదు అది.
స్క్రాప్ అన్ను, వీడియో ప్రూఫ్ ఉందిలే, స్క్రాప్ అన్నావు కాలని
వీడియో ప్రూఫ్ ఉందా? చిచ్చి చిచ్చి దొరికిపోయినా.
దొరికావు. వచ్చిందమ్మా.
హాయ్, ఎలా ఉన్నారు?
అదే ఇక్కడ నేను ఇక్కడ ఉన్నాను, అది అక్కడ ఉంది.
ఏ కాము నీకు ఒకటి చూపినా? ఎక్కడున్నావురా?
యా?
ఎక్కడున్నావు అంటున్నాను.
కొండాపూర్, కొండాపూర్.
ఓ నువ్వెక్కడున్నావు అని అడుగుతున్నానే ఇప్పుడు. కుక్క
నేను వైజాగ్లోనే ఉన్నాను రా.
ఏం చేసేస్తున్నావు?
గిన్నెలు
ఒకసారి కెమెరాలోకి రా.
వచ్చేస్తున్నా.
ఇలా ఇలా ఉండే, వెనక్కి వెనక్కి ఉండే. ఇది తాగుబోద్దని చంపేస్తాను చూడు ఏదో రోజు. అరే నేను ప్రెగ్నెంట్ రా,
Super,
5th month రా.
fifth one, super super super.
నీకు 2 ఫోటోలు ఎడతా. ఏంటంటున్నావు?
అందుకే నా వీడియో కాల్ చేయమన్నావు.
యా
ఈ బ్యాటరీ పడేసారు, కొత్తదా పాతదా?
అది పాద్ది.
ఒక్క నిమిషం.
ఏదో చేస్తాను బాబోయ్.
ఇప్పుడు నేను తిట్టకూడదు.
ఉమ్, అవును, జాగ్రత్త.
ఏంటది?
జాగ్రత్త.
అర్థం కాల.
జాగ్రత్త. ఏం చేస్తున్నావు?
మెసేజ్ చూడు, మెసేజ్ చూడు.
ఆహా, అలా చూడమా? ఓ, ఇదేంట్రా, నాకు చెప్పనే లేదు. Congratulations, congratulations.
Think.
ఎంత రావట్లేదా?
అరే నీకు విషయం చెప్పనా?
రెండు చెప్పు, పర్లేదు.
నా బొజ్జులో బేబీ ఉందిరా.
నాకు తెలుసు ఆ విషయం.
ఇంక ఈ వీడియోలో మిస్ అయిన రియాక్షన్స్ ఎవరివి అంటే మా ఆయన సైడ్ కజిన్స్ అందరికీ తెలిసిపోయింది. రియాక్షన్ షూట్ చేసే ఛాన్స్ కూడా నాకు రాలేదు. అండ్ మా పెద్దమ్మ వాళ్ళకి కూడా వీడియో కాల్ చేసే చెప్పాను, కానీ అది కూడా వీలవ్వలే అనమాట.